Khairatabad వినాయకుడు అందరికీ తెలిసినదే. ఈ వినాయకుడి యొక్క గొప్పతనం. తెలంగాణ రాష్ట్ర రాజధాని ఖైర Hyderabadలోని ఖైరతాబాద్లో ప్రతి సంవత్సరము వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయకుడు పదకొండు రోజుల పాటు జరిగే ఈ ఖైరతాబాద్ గణేష ఉత్సవ మేళాలో రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుండే కాకుండా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాది మంది భక్తులు వచ్చి ఈ భారీ ఎత్తైన వినాయకుడిని దర్శిస్తారు. పదకొండవ రోజు హుసేన్ సాగర్ సరస్సులో నిమజ్జనం చేస్తారు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో అడుగు ఎత్తుతో ఖైరతాబాద్లో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తరువాత ప్రతి ఏడాది అడుగు పెంచుతూ వస్తున్నారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు డెబ్భై అడుగుల వినాయకుడి ప్రతిమను సిద్ధం చేశారు. పర్యావరణ హితం కోసం మట్టితోనే ఈ బడా గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. ఈ వినాయకుడిని ప్రారంభించడం పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం. వ్యవస్థాపకుడు సింగరి శంకరయ్య గారు. నిర్వహిస్తున్న వారు ఖైరతాబాద్ గణేష ఉత్సవ కమిటీ వారు నిర్వహిస్తున్నారు ప్రతి ఏడాది. ఈసారి సప్తముఖ మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ గణేశుడు భక్తులకు దర్శనం ఇస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ గణేశుడికి తొలి పూజా కార్యక్రమం నిర్వహించారు. అటు తర్వాత భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి గారు వినాయకునికి తొలి పూజలో గజమాల, పండ్లు సమర్పించారు. ఈ ఖైరతాబాద్ వినాయకుడికి సెప్టెంబర్ పదిహేడున నిమజ్జనం ఉండటంతో జంట నగరాల్లోని విద్యార్థులకు వరుసగా నాలుగు రోజులు సెలవులు వస్తున్నాయి. అన్ని ఆదివారాలు సెకండ్ సాటర్డే సండే అయితే పదహారు మిలాదునబీ తర్వాత పదిహేడవ తారీఖు నిమజ్జనం సందర్భంగా సెలవు ప్రకటించారు గవర్నమెంట్. ఈసారి సప్తముఖ గణేశుడి రూపంలో వినాయకుడు భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాడు. ఈ ఖైరతాబాద్ గణేశుడి ఇరువైపులా శివపార్వతులు, అలాగే శ్రీనివాస శ్రీనివాస కళ్యాణ మండపం ఉంది. అలానే ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య బాలరాముడి విగ్రహం కూడా ఉంది. ఈ ఏడాది మట్టితోనే నిర్మించడం విశేషం. ఖైరతాబాద్ గణేష్ దర్శనం కొరకు లక్షలాది ప్రజలు వెళ్ళి చూస్తున్నారు. నిమజ్జనం ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇదండి ఖైరతాబాద్ వినాయకుడి గురించి నాకు తెలిసిన సమాచారం. పదిహేడవ తారీఖు జరగబోయే నిమజ్జన కార్యక్రమంలో ఎవరైనా పాల్గొంటే చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లలు జాగ్రత్త. మా పిల్లలైతే నిన్న వెళ్ళి ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం చేసుకొచ్చారు. మేమైతే టీవీ ప్రసారాలు చూస్తాం. ఇదండి, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ. జై బోలో గణేష్ మహారాజ్కి.